పోలీస్ బృందాలు ఒక మూడు ఉన్నాయి దాన్ని తప్పుదారి పట్టించడానికి ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి మళ్ళీ సోషల్ మీడియాలో వంశీని హైదరాబాద్ నుంచి వస్తుంటే అరెస్ట్ చేశారు అని ఒక తప్పు ఏమన్నాడు ప్రచారం పారిపోయి ఎక్కడో దాక్కున్నాడు దీనికి మొక్కలో మొక్కలో దూరినంటే అక్కడ దూరిపోయాడు దూరిపోయి మళ్ళీ ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి వంశీ నువ్వు చెట్టు పోయి అని చెప్పి కాయలొక్కుండేవాడివి నేను పరికరవి సన్నిహితుడిని లేక పరికరవి అంచడం అని ప్రకల్పాలు కలిగిన వాడివి నువ్వు ఆ పరిటర్ రవి గారి మీద గౌరవంలో కొంతమంది సరే సహచారులుగాను అలాగే ఉన్నాడు నువ్వు ఆఖరికి పరిటాల రవి గారు ఆస్తులు కూడా దోచావు హైదరాబాద్ లో పరిటాల రవి గారు ఇతను పేరు వేరు పెట్టిన ఆస్తులు కూడా దోచాడు దోచి వాళ్ళ ఇతను ఎంత కన్నింగ్ ఫీల్ అంటే విజయవాడలో పార్టీ అధ్యక్షుడిగా చేసినప్పుడు మాకు తెలిసిరా మనిషి ముందు ఒక మాట మనిషి లేనప్పుడు ఒక మాట ఎందుకు మాట్లాడే కూడా మిమ్మల్ని మీకు వివరిస్తున్నాను మొదటి వరకు ఇంటెలిజెన్స్ డీజీలో ఉన్నటువంటి ఒక